శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. మొదటి సమూయేలు 12వ అధ్యాయం 23వ వచనం. నీ దేవుడు మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు. ఆయన మార్గములో జీవముండును. ఇరుకు మార్గములో విశాలతను కలగజేయవాడు ఆయనే. శ్రేష్టమైన మన్నాను అనుగ్రహించువాడు ఆయనే. దేవుని మార్గమును దీనులు కనుగొందురు. దేవుని మార్గము పరిశుద్ధమైనది, అది నిత్య రాజ్యమునకు దారితీయును. దేవుడు నీ త్రోవను సరళము చేయును. సజీవ యాగముగా నిన్ను నీవు దేవునికి సమర్పించుకో. ఆయన అధికారమునకు ఒప్పుకో. అప్పుడు ఆయన నిన్ను నీతి బాటలో నడిపిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మంచి కాపరి, మంచి స్నేహితుడు. శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుని స్తుతించుము. దేవుడిచ్చు బహుమానమునకై పాటుపడుము. దేవుడు నిన్ను జీవబాటలో నడిపించి నిన్ను వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.